అరవై ఒకటవ వార్డులో డ్రైడే - ఫ్రైడే జీవీఎంసీ అరవై ఒకటవ వార్డు ప్రకాష్ నగర్ ఏడుగుళ్ళ కూడలి వద్ద శుక్రవారం మల్కాపురం ఏరియా మలేరియా ఇనిస్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో డ్రైడే - ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జోన్ ఐదు కమీషనర్ బి రాము, బయాల్జిస్టులు దాడి సాంబమూర్తి, వరప్రసాద్ రెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అందుకు అనుగుణంగా తమ ఇంటితో పాటు ఇంటి చుట్టుపక్కల పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. దోమల నియంత్రణ కోసం శ్రమిస్తున్న అధికార యంత్రాంగానికి ప్రజలంతా సహరించాలని, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవటంతో పాటు ఇంటిలోని ట్యాంకులు, కుండీలను వారానికి రెండు రోజులు శుభ్రపరుస్తూ ప్రతీ శుక్రవారం డ్రైడేను పాటించి తద్వారా సీజనల్ వ్యాధుల కారక దోమల వృద్ధిని అరికట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జోన్ ఐదు శానిటరీ ఇన్స్పెక్టర్ల సూపర్వైజర్ జనార్దన్, జిల్లా మలేరియా విభాగం హెల్త్ సూపర్వైజర్ సూర్యనారాయణ, వార్డు తెదేపా అధ్యక్షులు మజ్జి సోమేష్, తెదేపా నాయకులు Kaki Polireddy, Sarvasiddhi Srilakshmi, ward Janasena party joint secretary Nadigarla Shankaramma, అరవై ఒకటవ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ రమేష్, అరవై రెండవ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ నవరత్నం తదితరులతో పాటు సచివాలయ హెల్త్ సెక్రటరీలు, శానిటేషన్ సెక్రటరీలు, ఆశా కార్యకర్తలు, ఆర్పీలు, మలేరియా సిబ్బంది అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
దోమ. ఈ నీటిలో ఏ ఏ దశలు ఉంటాయి? మూడు దశలు ఉంటాయి. గుడ్డు, గుడ్డు మనకు కనిపించదు. లార్వా, లార్వా మనకు కనిపిస్తుంది. దారపోగుల్లా ఉంటుంది, ఎస్ఆకారంలో తిరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ లార్వా తర్వాత ప్యూపాగా మారుతుంది. ఈ మూడు దశలు కూడా నీటిలోనే ఉంటాయి. అందుకనే మనం ప్రతి శుక్రవారం కూడా నీటిని
అన్నెసరీగా అనారోగ్యం పాలై మనం సంపాదించిన పది రూపాయలు కూడా ఎక్కడ ఖర్చు పెడుతున్నాం? హాస్పిటల్. ఇప్పుడే బయాలజిస్ట్ గారు చెప్పారు, అవగాహన లోపమే. నేను చిన్న చిన్న నాలెడ్జ్తో ఎక్కువ లబ్ధి పొందొచ్చు. మీరేమనుకుంటారు? కష్టపడి పని చేసి డబ్బులు ఎక్కువ తెచ్చేస్తే సంపాదించేయచ్చు అనుకుంటారు, లేదా నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ చూసి వాళ్ళు ధనవంతులు అనుకుంటారు, అవునా? కానీ మనకు తెలుగులో ఒక సామెత ఉంది, ఆరోగ్యమే చూసారా, మీరే అంటున్నారు మళ్ళీ. భాగ్యం అంటే అర్థ అర్థం ఏంటి? సంపద. నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ ఉన్నవాడు భాగ్యవంతుడు అంటారు. కానీ తర్వాత తలస్నానం చేసేయాలి, దేవుడి రూమ్ తుడిచేయాలి, దీపం పెట్టాలి, ఇదే కదా.
వాడి పడేసినటువంటి ఆ, వస్తువులలో వర్షపు నీరు చేరి తర్వాత అక్కడ లార్వా డెవలప్ అయింది. ఎక్కడ లార్వా డెవలప్ అయినా కూడా అది దోమగా మారి అది కుట్టడం వల్ల జబ్బులు వస్తాయి. కాబట్టి మనము ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో ఖచ్చితంగా ఇది వారానికి ఒకసారి అయినా కనీసం ప్రతిరోజు చేయాలంటే చేయలేరు, కనీసం వారానికి ఒకసారైనా ఫ్రైడే అంటేనే గుర్తు రావాలన్నమాట. ఈరోజు డ్రైడే, ఈరోజు మనం ఇంట్లో ఉన్నటువంటి ఆ, వస్తువులన్నింటినీ, నీరు నిల్వ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా మనము పరిశీలన చేయాలా, దాన్ని మనము చెక్ చేసిన తర్వాత క్లీన్ చేసుకోవాలా. నెక్స్ట్ ఏమైందంటే ఇప్పుడు మనం చేసేటువంటి కార్యక్రమంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కొన్ని లక్షల కోట్ల లార్వాలను మనము ఐడెంటిఫై చేసినాము, దాన్ని డిస్ట్రాయ్ చేసినాము. మరి దోమల సంఖ్య తగ్గాలి కదా, దోమల ద్వారా వచ్చే వ్యాధులు తగ్గాలి కదా, ఏమైనా తగ్గుతున్నాయా? ఆలోచన చేయండి. ఎందుకు తగ్గడం లేదు? మనం చేస్తున్నటువంటి చిన్న తప్పు ఏమంటే కవర్ చేయడం. అంటే మనం చూస్తున్నాము, దాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నాము, తర్వాత ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం కవర్ చేయండి అని. కానీ ఖచ్చితంగా ఆ కవర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం దాన్ని పూర్తిగా దోమలు జరబడకుండా మనం ఎప్పుడైతే దాన్ని మూత మూస్తామో అప్పుడు దోమ దాంట్లోకి వెళ్ళలేదు, దాంట్లో గుడ్లు పెట్టలేదు, వాటి సంఖ్యను పెంచుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమని, కవర్ చేయడం అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంటే. మనము ఐఈసి కార్యక్రమాలు చేస్తాం. ఐఈసి అంటే ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్. అలా ప్రజల్లో.